తాడేపల్లి నుంచి డైరెక్షన్స్ వచ్చినాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తు లేదు, పొత్తు లేదు, పొత్తు లేదు అనే చెప్పండి. ఎందుకంటే పొత్తు ఉందని చెప్తే ఇంకా మన దగ్గరికి ఎవడో రావట్లేదు, క్యాండిడేట్లు బెదిరిపోతున్నారు, మనం కట్టమని అడ్వాన్స్ కూడా కడతలేదు, ఎక్కువసారి పొత్తు ఉందంటే ఎటు కాకుండా పోతామని. రేపు లేదా ఎల్లుండు అఫీషియల్గా ఒకసారి ఈ పొత్తు అనౌన్స్ అయితే, మరి చాలామంది సర్వేలు చూశారు, ఈ పొత్తు వలన ఇంపాక్ట్ చెప్తున్నారు. ఎందుకు తాడేపల్లిలో ప్రకంపనలు వస్తాయో చెప్తున్నారు. ఏంటంటే సర్వేల ప్రకారం తుక్కు తుక్కుగా ఓడిపోతుంది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. కానీ వాళ్ళు డిపెండ్ అయ్యింది వాలంటీర్లని బూతుల్లో ప్రవేశపెట్టి తప్పుడు పనులు అంటే బూతు పనులు చేయించడం ఒక కార్యక్రమంగా పెట్టుకున్నారు. చూస్తున్నాం కదా, అక్కడ తిరుమలేశ్వర రెడ్డి, ఇంకో దగ్గర పరమేశ్వర రెడ్డి, ఇంకో దగ్గర ఇంకో ఇంకో రెడ్డి, అలా ఉన్న రెడ్డి అధికారులు అందరూ, పోలీస్ అధికారులు అందరూ క్రిటికల్ పోస్టుల్లో పెట్టి ఉంచారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన అన్బురాజన్ గారు, ఇంకా ఉండాలి కొన్ని పేర్లు, ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకున్నారు. సో పోలీస్ సహకారంతో, గూండాల సహకారంతో, వాలంటీర్ల సహకారంతో ఎలాగైనా సరే ఈ దొంగ ఓట్లు రేపు Andhrapradesh లోనే బాబు బాబు రెండు ఫేజుల్లో ఎలక్షన్ పెట్టండి, కుదిరితే మూడు ఫేజుల్లో పెట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారట. ఎందుకంటే భారీగా ఈ కుప్పానికి తమిళనాడు నుంచి తెచ్చుకోవచ్చు, ఇలా తర్వాత రాయలసీమ బ్యాచ్ని కోస్టల్ ఆంధ్రాకి, నెల్లూరు, ఒంగోలుకి ఇంకొంతమందిని అలా అలా ఏదన్నా ఎన్ని ఓట్లు పడినా పడినట్టే కాబట్టి వాళ్ళు ఇటువంటి కుట్రల మీద ఆధారపడి టైట్గా ఉన్న సీట్లు బయటపడచ్చు కదా అని చెప్పి అటువంటి ఊహాగానాల్లో ఓడిపోతామని తెలిసినా ఏదో ఒకటి చేసి నెగ్గొచ్చు అనే ఆశాభావంతో ఉన్న కొద్దిమంది వీళ్ళు అడిగిన అడ్వాన్స్ ఇస్తున్నారు. కొంత ఆ డిమాండ్ చేసిన దాంట్లో సగం అనుకోండి, మరి కడుతున్నారు, ఏదో రకంగా బయటపడేస్తాం. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారు, అక్కడ టికెట్ లేవు కనుక ఇక్కడే ఏదో తంటాలు పడదాం అని చెప్పి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ లేకపోతే, ఒకసారి భారతీయ జనతా పార్టీ వస్తే రౌడీ వేషాలు కుదరదు. ఈ ఇటువంటి కొందరు పోలీసు అధికారులను విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేసే పోలీసు అధికారులని ఓ వన్ మంత్ ఇంట్లో ఉండమ్మా అని చెప్పి ఇంట్లో ఉంచేసే పరిస్థితి కూడా ఉంటుంది. కనుక ఎక్కడ ఇంక్లూడింగ్ రాయలసీమ Bye bye Y C P, bye bye Y C P, ticket ఇస్తే జై టీడీపీ అనే ఒక నినాదం అందుకుంటుందన్న సంగతి ప్రస్ఫుటంగా ప్యాలెస్ లో ఉన్న పరివారానికి, ప్యాలెస్ యజమాన్యానికి తెలుసు. కాబట్టి నిత్యం నిత్యం ప్యాలెస్లో ఉంటూ పేదల కోసం పోరాడుతున్న వ్యక్తిని నిజంగా అదొక అదొక వింత మనిషి అతను. అంటే తను చెప్పిందే వేదం అని భావించే ఒక వింత మనిషి మన ముఖ్యమంత్రి. ఐదు వందల కోట్లు ఎట్టి పోలవరం ఆపేసి, అమరావతి ఆపేసి అక్కడ ప్యాలెస్ కడతాడా? తను పేదల పక్షాన పోరాడుతున్నాను అంటాడా? అంటే మనమందరినీ, మన ప్రజలందరినీ అమాయకులు, పిచ్చివాడు పిచ్చివాళ్ళు అని అతనైనా అనుకుని ఉండాలి, లేక అని మనం అనరాదు. మీకు అందరికీ అర్థమైపోయింది కదా. అర్థమైనప్పుడు మళ్ళీ చెప్పడం ఎందుకు? కానీ వారు మనల్ని వెరు వెంగలప్పలని, పిచ్చివారని భావిస్తున్నారేమో. ఇడుపులపాయలో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, మద్రాసులో ప్యాలెస్ అండర్ కన్స్ట్రక్షన్, హైదరాబాద్లో ప్యాలెస్, విజయవాడలో తాడేపల్లిలో ప్యాలెస్, ఇప్పుడు వైజాగ్లో మరి అదేదో రిసార్ట్ కొనుక్కున్నారు ఏదో పేరు మీద, ఫార్మా కంపెనీ పేరు మీద, అది ఇల్దే. ఈ లోపు ఆయన ఏదో మరి జనాలు ఉన్నారు అనుకున్నాడు. ఇప్పుడే ఇప్పుడే మరి పెళ్ళి అయిన వెంటనే ఏదోలాగా పాపం ఈయన ఏదో కట్టుకున్నాడు. కానీ రెండేళ్ళు నేను చెప్తున్నాడు, నేను వస్తున్నా నేను వస్తున్నా నేను వస్తున్నా అని. నిన్నేమో మళ్ళీ ఎన్నికయ్యాక వస్తా అన్నాడు.
ప్రమాణ స్వీకారం అక్కడనే చేస్తాను చెప్పారు.
అవును, అదే మళ్ళీ ఎన్నికయ్యాక అంటే ఎన్నికయ్యాక అంతే, ఇంకా జరిగేది లేదు. మనవాడు అక్కడ ప్రమాణ స్వీకారం చేసేది లేదు. సో అదేదో ఆ స్పా రిసార్ట్ కొనుక్కున్నారు కాబట్టి చక్కగా భార్యాభర్తలు అక్కడ హ్యాపీగా సముద్రం గాలి పీల్చుకుంటూ అక్కడికి వాళ్ళు కట్టుకున్న ప్రభుత్వ ఖర్చుతో కట్టిన సౌధం కూడా ఉంటుంది. ఆ సౌధాన్ని చూసుకుంటూ ఏదో అక్కడ రూములు ఏమన్నా అద్దెకిస్తే మేము వెళ్ళినప్పుడు, వైజాగ్ వెళ్ళినప్పుడు రూములో ఉంటానులేమ్మా జగన్, నువ్వు కొండ మీద చూద్దు కానీ.